జై శ్రీరామ్. బీజేపీ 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 భారత్. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా.
Thank you.
అయిపోయిందా? సరే సరే
మేడం, మొన్న నవరాత్రుల్లో కూడా హిందువుల పండుగపై చిన్న చూపు చూసిళ్ళు.
వినతి పత్రం కమిషనర్ గారికి ఇచ్చి బతుకమ్మ సంబరాలకి లైట్లు కానీ కొల్లాయిలు కానీ ఏవైనా చూసుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో బతుకమ్మ మరియు దసరా పండుగలు హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలు చేసుకునే పండుగ కాబట్టి ఈరోజు MUNICIPAL కమిషనర్ గారిని కలిసి బతుకమ్మ మరియు దసరా పండుగ ఏర్పాట్లను మేడం కొంచెం ఘనంగా నిర్వహించాలని చెప్పి వీధి కూడలిలో లైటింగ్ వ్యవస్థను కానీ, పారిశుద్ధ్య వ్యవస్థను కానీ, రోడ్లు గుంతలు పడే రోడ్లు పూడ్చడం కానీ ఏవి ఉన్నాయో అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయాలని చెప్పి మొన్న నవరాత్రుల్లో మన హిందువులపై వివక్ష చూపినటువంటి ఈ కమిషనర్ గారు ఇప్పుడైనా కానీ ఈ రానున్న పండుగలో కూడా మాకు వివక్ష చూడకుండా హిందువుల మనోభావాలను గుర్తించి మా పండుగలను ఘనంగా నిర్వహించాలని చెప్పి కలెక్టర్ మన కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బతుకమ్మ పండుగ మరియు దసరా నవరాత్రుల సందర్భంగా మహా బతుకమ్మ ఘాట్లను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చౌరస్తాలో లైట్లు, అదే ఏదైతే రోడ్డు గుంతలు ఉన్న రోడ్లను మరమ్మతులు చేయాలని అతి త్వరగా, ఎందుకంటే రేపు ఎల్లుండి నుంచి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది, మహిళలు ఆడడానికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయని ఈ నిర్లక్ష్యం ఎందుకు చేస్తారో అని మేము వారిని పరిశీలించడం జరిగింది. అంతేకాక వారికి ఒకటే చెప్తున్నాం, అమ్మ కమిషనర్ అమ్మ, మీరు ఏదైతే మీరు టెండర్ పెట్టారని చెప్తున్నారు కదా, అదే టెండర్ ప్రకారం మీరు తొందరగా పనులు మొదలు పెట్టాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. లేని ఎడల మరి మేము ఏందనేది మేము కూడా చూపించాల్సి వస్తుంది. మీ దగ్గర ఫండింగ్ అనేది లేకుంటే గిన ఏదైతే జగిత్యాల మున్సిపాలిటీలో ఉన్నాయో, ఏదైతే హాస్పిటల్ కావచ్చు, ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ అనేది కాకుండా హౌస్ ట్యాక్స్ చేసుకుంటే దగ్గర ఫండింగ్ అనేది ఉండదు. కాబట్టి దాన్ని కమర్షియల్ చేసుకుంటే మీ దగ్గర జనరల్ ఫండ్ లేకుండా అని ఆ ట్యాక్స్తో కూడా ఏదైనా పనులు చేయించుకోవచ్చని మా యొక్క మనవి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఈ మహా బతుకమ్మ కార్యక్రమాలను తొందరగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, బీజేపీ బీజేపీ బీజేపీ, జై జై మాతా, జై జై మాతా.